హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ చింత చిగురు తినడం కంటే బంగారం కొనుక్కోవడమే ఈజీ ఏమో. చింత చిగురు కొనుక్కోవడానికి కూడా స్కీమ్లు వస్తాయో ఏమో ఫ్యూచర్లో. యాభై గ్రాములు చింత చిగురు అక్షరాల యాభై రూపాయలు మాత్రమేనట. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిన తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న రొయ్యలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. యాభై గ్రాముల చింత చిగురు యాభై రూపాయలు అంటే ఒక్క గ్రామ్ చింత చిగురు ఒక్క రూపాయి అనమాట. కొంచెం కూడా వేస్ట్ చేయొద్దు. రొయ్యలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఆ తర్వాత చింత చిగురు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆకైతే తొందరగానే మగ్గిపోతుంది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ చింత చిగురు అయితే గట్టిగా పట్టుకుంటే నా పిడికెడు ఉంది అంతే. చింత చిగురులో ఆకులే తక్కువైనాయి, కాడలే ఎక్కువ ఉన్నాయి. చూశారు కదా ఎన్ని కాడలు ఉన్నాయి, ఆ కూర మొత్తం కాడలే ఉంది. అసలు కన్నా కొసలు మేలు అన్నట్టు యాభై గ్రాములు చింత చిగురు తీసుకున్నాం కదమ్మా, కొంచెం అయ్యమ్మా అంటే రెండు ఆకులు వేసింది ఆవిడ. చింత చిగురు అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Bye friends.